పెళ్లి అంటే దేవుడిచ్చిన గొప్ప వరం. అర్థం చేసుకునే భార్య, బాగా చూసుకునే భర్త లభిస్తే ఆ సంసారం ప్రతిరోజు హాయిగా ఉంటుంది. వేద మంత్రాల సాక్షిగా సమస్త దేవీ దేవతల ఆశీస్సులతో ఒకరికొకరై బతుకుతూ జీవితాంతం ఆనందంగా జీవించాలని కోరుకుంటూ వైవాహిక జీవితంలోకి అడుగు పెడతారు నూతన దంపతులు. నూరేళ్ల జీవితం హాయిగా సాగాలి అంటే అందుకు కావాల్సింది ఒకరినొకరు అర్థం చేసుకునే తోడు దొరకడం. ఈ రోజుల్లో అంత చక్కని పెళ్లి సంబంధాలు ఎలా కుదురుతుందో అనే దిగులు చెందకండి. మీ పిల్లల నిండు నూరేళ్లు సంతోషకరమైన జీవితం కోసం వెంటనే జ్యోతి మ్యాట్రిమోనీని సంప్రదించండి. ఇప్పటి వరకు జ్యోతి మ్యాట్రిమోనీ ద్వారా 10,000 జంటలు ఒకటయ్యారంటే తెలుగు రాష్ట్రాల ప్రజలకు జ్యోతి మ్యాట్రిమోనీపై ఉన్న నమ్మకం ఎంతటితో ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. మరి ఆలస్యం చేయకుండా పెళ్లి కావాల్సిన మీ పిల్లల వివరాలను జ్యోతి మ్యాట్రిమోనీలో నమోదు చేసుకోండి. నూతన వధూవరులను ఆనంద బాష్పాల అక్షింతలతో ఆశీర్వదించండి. ఇక ఈరోజు వచ్చిన మ్యారేజ్ ప్రొఫైల్ చూసేద్దాం. అమ్మాయి పేరు అలేఖ్య, వయసు 24 సంవత్సరాలు, పుట్టిన తేదీ ఆగస్ట్ 1, 1999. ఇక హైట్ వచ్చేసి 5.7 ఇంచెస్, కలర్ వైట్, ఎంబీఏ చేసి ఒక కార్పొరేట్ ఆఫీస్లో అకౌంటెంట్గా జాబ్ చేస్తుంది. ఇయర్లీ ఇన్కమ్ వచ్చేసి 13 లక్షలు. నేటివ్ ప్లేస్ హైదరాబాద్, జాబ్ కూడా హైదరాబాద్లోనే ఉంటుంది. అలేఖ్య పేరెంట్స్ గవర్నమెంట్ ఎంప్లాయీస్. వీళ్ళ క్యాస్ట్ వచ్చేసి ముదిరాజ్. ఈ కమ్యూనిటీకి చెందిన అబ్బాయినే అల్లుడిగా కోరుకుంటున్నారు అలేఖ్య గారి పేరెంట్స్. సాఫ్ట్వేర్ జాబ్ హోల్డర్ కావాలి అనుకుంటున్నారు. వీళ్ళు వెల్ సెటిల్డ్ ఫ్యామిలీ. జాతకాల పట్టింపులు లేవు. అమ్మాయి జాబ్ని ఎంకరేజ్ చేసి మంచిగా చూసుకునే వాళ్ళు వస్తే చాలంటున్నారు వాళ్ళ పేరెంట్స్. మరి ఈ ప్రొఫైల్ నచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే జ్యోతి మ్యాట్రిమోనీని సంప్రదించండి.